Hey guys, welcome back to my YouTube channel Talentgirl studio Nikithapilli. So అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అండ్ చాలా రోజులైంది కదా వీడియోస్ చేసి. సో నేను ఇప్పుడు స్ట్రిక్ట్ గా డిసైడ్ అయిపోయా మీకోసం నేను వీడియోస్ చేద్దామని. అండ్ ఇప్పుడు నేను డైలీగా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను మీకోసం. అండ్ మీకు నేను ఎలాంటి కంటెంట్ చేయాలి అని మీరు అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి అండ్ చేసేద్దాం, అలాంటి కంటెంట్ వీడియోస్ చేసేద్దాము. సో ఈ రోజు నేనేం వీడియో చేయబోతున్నానో మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసేసి ఉంటారు కదా, మీకు అర్థమై ఉంటుంది కదా, అర్థం కాలేదా? సో వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఏయ్ వెళ్ళిపోదాం అంటే వెళ్ళిపోదాం, మీరు కూడా నాతో అట్లా వచ్చేస్తారా? సో వెంటనే మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే నా ఛానల్ Talentgirl studio Nikithapilliకి సబ్స్క్రైబ్ చేయాలి, పక్కనున్న బెల్ ఐకాన్ గట్టిగా గుద్దు గుద్దేసేయాలి, తర్వాత లైక్ బటన్ లైక్ కొట్టాలి, మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయాలి, ఓకేనా? సో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఏంటి స్టార్టింగ్
మర్చిపోయావా?
ఏం చెప్పాలి?
ఈరోజు కంటెంట్ ఏంటి?
ఓకే. సో ఈరోజు కంటెంట్ ఏంటంటే, నాకు చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు ఇన్స్టాగ్రామ్ లో, ఆస్క్ మీ క్వశ్చన్ పెట్టినా సరే, డిఎమ్స్ చూసినా సరే, ఎక్కడ చూసినా సరే, కామెంట్స్ చూసినా సరే ఒకటే ఒక క్వశ్చన్ ఈ మధ్య ఈ రీసెంట్ టైమ్స్ లో ఏంటంటే, మీరు మీ ప్రమోషన్ డ్రెస్సెస్ మాకు ఇవ్వచ్చు కదా, మా పిల్లలకి ఇవ్వచ్చు కదా, మా అక్కకి ఇవ్వచ్చు కదా, మాకు ఇవ్వచ్చు కదా అని మెసేజెస్ పెడుతున్నారు.
ఆహా, ఫస్ట్ ఏం అడుగుతున్నారంటే అసలు మీరు ఇన్ని డ్రెస్సెస్ ఏం చేస్తున్నారు?
ఏం చేస్తున్నారు? నేను ఏం చేయట్లేదండి, ఇక్కడ పెట్టుకుని కూర్చుంటున్నాను. సో
ఒక్కసారే నువ్వు ఒకసారి వేసుకుంటావు, రీల్ చేస్తావు, అక్కడ పెట్టేస్తావు.
జస్ట్ వన్ టైం అక్కడ వేసుకుంటాను, రీల్ చేస్తాను and I just keep it there. So నేను ఏం డిసైడ్ అయ్యానంటే, నేను నా ప్రమోషన్కి వచ్చిన డ్రెస్సెస్ మీకు ఇద్దామని డిసైడ్ అయ్యాను. సో అవును కదా, అంతే కదా?
మీకు అంటే అందరికీ కాదు, ఎవరికైతే అవసరం ఉందో అలాంటి వాళ్ళకి,
అవసరం ఉన్న వాళ్ళకి ఇద్దామని డిసైడ్ అయ్యాను.
కొందరు మెసేజ్ చేస్తున్నారు, అక్క నాకు డ్రెస్సెస్ లేవక్క కాలేజ్కి వెళ్ళడానికి, మా పాపకి బట్టలు లేవండి, కొంచెం హెల్ప్ చేయండి అలాగా. మేము అంటే మనం ఎవరికి తోచిన సహాయం వాళ్ళది కదా. కొందరు ఫుడ్ డొనేట్ చేస్తారు, కొందరు మనీ డొనేట్ చేస్తారు. ఇప్పుడు మేము చేయగలిగిన హెల్ప్ ఏంటి?
ఎలాగో నేను వీటిని మళ్ళీ వేసుకోలేను కాబట్టి, అండ్ వీటిని పడేయడానికి కూడా నాకు అంత మనసు రావట్లేదు, ఎందుకంటే నాకు చాలా ప్రేమగా పంపించారు. అండ్ ఈ డ్రెస్సెస్ కూడా చాలా బాగుంటాయి, పడేయడానికి అసలు అవి they don't deserve to be thrown away. So నేను డిసైడ్ అయింది ఏంటంటే, let's help some people, కొంతమందికి హెల్ప్ చేద్దాము వీటిని ఇచ్చి, అండ్ they feel happy కూడా కదా. కొంతమంది లైక్ అమ్మ మాకు వచ్చిన డ్రెస్, అండ్ వాళ్ళకి ఇష్టమైన డ్రెస్ వేసుకుంటున్నప్పుడు వాళ్ళ ఫేస్ లో ఆ హ్యాపీనెస్ చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇష్టమైన పని మనం చేస్తే ఎట్లుంటుందో నాకు ఇప్పుడు I decided to do this. So ఈరోజు వీడియో అదే అనమాట. అదే
ఫస్ట్ అయితే చూపిద్దామా?
నేను ఏమంత స్పెసిఫిక్ గా చూపిను.
భయపడొద్దు.
నా బెడ్ కింద చూడండి, అది నా బెడ్ అన్నమాట.
ఇది
నా బెడ్ కింద మా మమ్మీ ఇలా, మీకు తెలుసు కదా నా దగ్గర లోడ్స్ ఆఫ్ డ్రెస్సెస్, నాకు చాలా లంగావోనీలు, frocks, kurtis, like I have number of dresses and storage అనేది చాలా తక్కువ ఉంటుంది. సో మా మమ్మీ స్టోరేజ్ ఎక్కడ పడితే, ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ స్టోరేజ్ పెట్టించేద్దాం అనేసి నా బెడ్ కింద పెట్టించేసింది. And I decided to keep here my promotion dresses. So ఇవన్నీ నా ప్రమోషన్ డ్రెస్సెస్ అనమాట.
ఒకటి ఏదైనా తీస్తావా?
ఇక్కడ ఇదిగోండి శారీస్ ఉన్నాయి ఇక్కడ. Let's see. And sarees, this all are sarees. See. ఇక్కడ లెహంగాస్.
లెహంగా
సో గుడ్, అసలు చాలా బాగుంటాయి.
చాలా ట్రెండింగ్ లెహంగా.
లైక్ చూడండి, చాలా బాగుంది. పడేయడానికి కూడా మనసు ఒప్పదు.
లెహంగాసే కాదు, చూడిదార్స్ ఉన్నాయి, ఫ్రాక్స్ ఉన్నాయి, శారీస్ ఉన్నాయి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
చాలా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఆడ వరకు ఉండాలి. ఫ్రాక్ ఎంత హాట్ పింక్ ఇది. It's nice కదా. Frocks, long frocks, short frocks, lehenga, saris, kurtis చాలా ఉన్నాయి. It's up side down మా ఉల్టా తీయాలి. See, ఎంత క్యూట్ ఉంది డ్రెస్.
సో అన్ని ఓపెన్ చేసి చూపించాలంటే కొంచెం కష్టం, మళ్ళీ ఆర్గనైజ్ చేసుకోవడం. అన్ని బ్యాగ్స్ లో
ఆర్గనైజ్ చేసుకోవడం ప్లస్ ఇవన్నీ తీయాలన్నా సరే చాలా
అన్ని బ్యాగ్స్ లో పెట్టేసాం, ఫోల్డ్ చేసి అన్ని బ్యాగ్స్ లో ఉన్నాయి.
కావాలంటే I share the pics with you కావాలంటే.
ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటున్నా?
ఫైనల్ గా ఏముంది, మీకు లైక్ మీకు కూడా అవసరం ఉంటే you can DM me in Instagram or YouTube. మీరు కామెంట్స్ లో పెట్టినా పర్లేదు, ఇన్స్టాగ్రామ్ లో డిఎం చేసినా పర్లేదు. Just let me make sure that మీకు అవసరం ఉంది డ్రెస్సెస్ అండ్ చెప్పు.
నేను చెప్పా. నిజంగా ఈ డ్రెస్ పంపిస్తే మీకు ఉపయోగపడుతుంది అనుకున్న వాళ్ళు ప్లీజ్ డిఎం చేయండి. లేదంటే ఇలా వాళ్ళకి అవసరం ఉంటుంది అనే వాళ్ళని ట్యాగ్ చేయండి.
యా, మీ ఫ్రెండ్స్ కి లైక్
మీ ఇంటి పక్కన ఎవరన్నా చూస్తా ఉంటారు కదా, పాపం వీళ్ళకి బట్టలు లేవు అని, అలాంటి వాళ్ళని సజెస్ట్ చేయొచ్చు అలాగా.
అండ్ ఈ వీడియో మీరు కనుక షేర్ చేస్తే మీకే కాకుండా వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కాబట్టి మీరు షేర్ చేయండి. సో
మళ్ళీ అంటే ఇవి ఎవరెవరికి పంపిస్తున్నాము, ఎలా పంపిస్తున్నాము అనేది కూడా నెక్స్ట్ వీడియో చేసి చూపిస్తుంది కంపల్సరీ.
చేస్తా, నేను చేస్తాను ఇంకా రెగ్యులర్
అలాగే
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
రెగ్యులర్గా నేను చేస్తాను ఇంకా videos. I do for you guys. నేను ఎక్కువగా ఎవరితో మాట్లాడను కూడా. అండ్ నేను ఇప్పుడు లిటరలీ ప్రిపేర్ అయ్యాను ఈ వీడియో చేయడానికి. ప్రిపరేషన్ తోనే నేను ఈ వీడియో స్టార్ట్ చేశాను. నాకు ఎవరితో అంత ఇంటరాక్షన్ ఉండదు, only with close friends. But మీకోసం I try my level best. And ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఈ video please ignore and please forgive me. And I try to improve myself. So and me ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. And I hope you love this video. And మీకు ఎలాంటి కంటెంట్ కావాలో you can DM me on Instagram and యూట్యూబ్లో కామెంట్స్ కూడా పెట్టొచ్చు. So I hope you like this video. And for more videos you need to subscribe to my channel Talentgirl studio Nikithapilli. And yeah,
Instagram లో ఎలా అయితే Nikita పిల్లిని సపోర్ట్ చేశారో యూట్యూబ్ లో కూడా అలాగే సపోర్ట్ చేస్తారని
మనస్ఫూర్తిగా
<laughs> ఆశిస్తున్నాము.
full of my heart. So ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీ ఈ వీడియో షేర్ చేయడం వల్ల చాలా మందికి బెనిఫిట్ అవుతుంది, చాలా మందికి యూస్ కూడా అవుతుంది.
అవును, ఎందుకంటే నియర్లీ ఒక 200 డ్రెస్సెస్ ఉంటాయి. మేము ఒక్కొక్కరికి ఒక 2 డ్రెస్సెస్ పంపించాలి అనుకుంటున్నాము. So it will be helpful for 100 peoples.
Peoples peoples అనేది ఒక ప్లూరల్ వర్డ్, దానికి ఎస్ యాడ్ చేసింది.
ఏదోలే.
ఏది గుక్క తిప్పుకోకుండా ఒక్క నిమిషం ఇంగ్లీష్లో మాట్లాడు.
అండ్ ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడద్దు. సో ఫైనల్లీ నేను ఇంకేం చెప్పదలుచుకోలేదు, because మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంకా నేనేం మాట్లాడడానికి నా దగ్గర ఏం వర్డ్స్ కూడా మిగలలేదు. So please make sure to subscribe to my channel Talentgirl studio Nikithapilli and like, share, hit the bell icon. చాలా గట్టిగా గుద్దేసేయాలి. అండ్ ఇంకేముంది, tata, bye bye, love you all.